నీ ప్రవర్తన పది మందికి మార్గదర్శకంగా ఉండాలి. పది మంది విమర్శించకుండా మసులుకో. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తిని ఎన్నటికీ వదలకు. ఎందుకు అంటే ఏదో ఒక రోజు తెలుస్తుంది రాళ్లను పోజేస్తూ వజ్రాన్ని కోల్పోయానని. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుండి ఆశించడం ఈ రెండూ వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు పోయినట్టే. మనం మాట్లాడే ప్రతి పలుకు ప్రేమతో ఉండాలి. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. రోజుకి ఒకసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. బలాఢ్యుడివై బలశాలివై నిలబడు. బాధ్యతనంతా నీ మీదే పెట్టుకో. నీ విధికి నీవే విధాతవని తెలుసుకో. కెరటం నా ఆదర్శం. లేచి పడు.